Resonance school of excellence వార్షిక వేడుకలను సంగారెడ్డి జిల్లా పటాన్చెరులోని రేసొనేన్స్ gurukula క్యాంపస్లో రేసొనన్స్ దర్పన్ దీంతో ఘనంగా నిర్వహించారు.
జో దర్పణ్ అనేటటువంటి పేరుతో మిర్రర్ ఆఫ్ టాలెంట్ అనే థీమ్ తోటి annual day celebrations చేయడం జరుగుతుంది. As a overall development of the స్టూడెంట్లో భాగంగా ఇయర్లో మొత్తం జరిగినటువంటి కో కరిక్యులర్ కానివ్వండి, కరిక్యులర్ కానివ్వండి, ఎక్స్ట్రా కరిక్యులర్ అచీవ్మెంట్స్ అన్నింటినీ షోకేస్ చేయడంతో పాటు students అండ్ చిల్డ్రన్స్ కలిసి సెలబ్రేట్ చేసుకునే విధంగా ఈ థీమ్తో డిజైన్ చేయడం జరిగింది. ఈరోజు పిల్లలందరూ పర్ఫామ్ చేయడం, మంచి పర్ఫార్మెన్స్ వచ్చినటువంటి students కి మెడల్స్ ప్రజెంట్ చేయడం, అట్లా ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ తీసుకొచ్చి వాళ్ళతో ఇంటరాక్ట్ చేయించడం జరుగుతుంది. దీనివల్ల స్టూడెంట్లో ఓవరాల్గా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ అండ్ ఓవరాల్ డెవలప్మెంట్ కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి మేము స్ట్రాంగ్గా నమ్ముతూ, ఇది టూ విత్ ఇన్ టూ ఇయర్స్లోనే రెజొనెన్స్ స్కూల్కి మంచి ఆదరణ లభించి, మంచి ఒలింపియాడ్ రిజల్ట్స్తో పాటు మంచి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ రావడం, చిల్డ్రన్ ఓవరాల్గా డెవలప్ అవడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much for everyone.